Guys, welcome back to Mana ooru mana polam. So guys, మేము ఇప్పుడు ఆ రోజు చెప్పిన ఒక రీసెంట్గా ఒక వీడియోలో మేమైతే క్యాంపింగ్ చేయబోతున్నాం అని, అదే క్యాంపింగ్ అయితే ఈరోజు అయితే చేయబోతున్నాం. Please subscribe to let's go. Guys, మా టెంట్ అయితే వేసేసాం. సో గైస్, మా టెంట్ అయితే అయిపోయింది, రెడీ అయితే అయిపోయింది. ఇంక ఇప్పటి నుంచి మేమైతే 12 అవర్స్ క్యాంపింగ్ అయితే అయిపోతున్నాం. ఇప్పటి నుంచి రేపు పొద్దుగాల 6 గంటల వరకు క్యాంపింగ్ అయితే అయిపోతాం. మీరు వచ్చేసి చూడొచ్చు, సన్లైట్ అయితే మా సూర్యుడు అయితే వెళ్ళిపోయిండు. ఇప్పుడు ఈ 6 సో గైస్, ఈరోజు 6 o'clock నుంచి రేపు 6 o'clock వరకు క్యాంపింగ్ అయితే అయిపోతున్నాం. Let's go. Video క్రేజీగా ఉండబోతుంది అప్పటి వరకు. సో గైస్, ఇంకా వీడియో అయితే క్రేజీగా ఉండబోతుంది. అప్పటి వరకు వీడియో లైక్ చేయకపోతే లైక్ చేసుకోండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో గైస్, లేట్ ఎందుకు, వీడియో స్టార్ట్ చేద్దాం. సో గైస్, నేను మర్చిపోయిన ఇంకోటి చెప్పాలి ఏంటంటే, మేము క్యాంపింగ్ ఎక్కడ అయిపోతున్నాం అంటే మౌంటైన్ డ్యూ అడవిలో.
ఇక్కడ చుట్టూ ప్రాంతం అయితే
మొత్తం అడవి గైస్, మొత్తం అడవి ఉంది. ఇక్కడ ఈ అడవిలో, ఈ అడవి దిక్కు అయితే మొత్తం చూడొచ్చు, మొత్తం అడవి ఉంది. ఈ అడవి దిక్కు అయితే మొత్తం పాములు, అడవి పందులు చాలా వస్తాయి. నైట్కి ఒకవేళ అడవి పందులు కానీ వస్తే మీకు చూపిస్తా. Let's go, late ఎందుకు, వీడియో స్టార్ట్ చేసేద్దాం. మేమైతే ఇప్పుడైతే మొత్తం అయితే ఇప్పుడు కింద టెంట్ అయితే వేసినాం. టెంట్ వేసినాక ఇప్పుడైతే కింద కొంచెం క్లీన్ చేసుకుని అవి చేసే వరకులా ఇంకా 6 o'clock అయింది. ఈరోజు 6 o'clock నుంచి రేపు 6 o'clock వరకు క్యాంపింగ్ అయితే అయిపోతున్నాం. సో గైస్, వీడియో క్రేజీగా ఉండబోతుంది. అలాగే వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేసుకోండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's go, video క్రేజీగా ఉండబోతుంది. అంతవరకు వీడియోని గైస్, మనోళ్ళు అయితే కొన్ని వాటర్ లేకుంటే వాటర్ తక్కువ ఆడిండే, అందుకని వాటర్ దేనికి వేరు మళ్ళీ గిడికే వేరు తీసుకొస్తారు. మేమైతే కింద ఇగో చూపిస్తా, ఇగో కింద అయితే మొత్తం ఇగో కొంచెం ఇంకా టెంట్ వేసినాం కానీ కింద ఏం చేయలేం. కింద కొంచెం అంత క్లీన్ చేసుకొని కొంచెం అంత వేసుకొని అయితే క్యాంపింగ్ ఫైర్ అయిపోతున్నాం. ఇక్కడైతే క్యాంపింగ్ ఫైర్ వేసినాక ఇంకా మొత్తం నైట్ అయితే చాలా చిమ్మ చీకటి ఉంటుంది గైస్. ఇక్కడైతే ఏం లేకుండా మొత్తం లైటింగ్ మాది తప్ప ఏం లేకుండా నైట్ ఎట్లుంటే మేము ఇక్కడ ఇంత మీకోసం రిస్క్ చేసుకుని, అలాగే ఫస్ట్ క్యాంపింగ్ కాబట్టి మేమైతే చాలా భయమైంది అనేసి, ఇప్పుడు మాకు ఎక్స్పీరియన్స్ లేదు, ఫస్ట్ చాలా భయమైంది అనేసినాం క్యాంపింగ్ అయితే. మేమైతే మాతో పాటు నానిని ఓంకార్ని అయితే తీసుకొచ్చినాం ఈరోజు ఫస్ట్ క్యాంపింగ్లో. ఇంకా మేము ఇద్దరం గురువుండు రాజుండు. ఇంకా ఈ వీడియో అయితే అట్లే కంటిన్యూ చేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీకోసం ఇంత కష్టపడి మేమైతే క్యాంపింగ్ అయితే అయిపోతున్నాం. సో గైస్, వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేసుకోండి. సో గైస్, ఇదైతే మామిడి పండ్ల సీజన్గా మేమైతే ఇప్పుడు మన శంకాడ అయితే మామిడి పండ్లు అయితే తినబోతున్నాం.
మామిడి పండ్లు అయితే తినబోతున్నాం గైస్.
చూడండి అయితే ఇగో మేమైతే మా చెట్టు చిన్న పండ్లు మా శంకాడ అయితే వచ్చేవాళ్ళు అయితే తీసుకొని వచ్చినాం. సూపర్ ఉన్నాయి గైస్. సో గైస్, ఇట్లా నుంచి ఇప్పటికైతే సగమే చీకటి అయింది. ఇంకా ఇప్పుడు ఎట్లుందో మీరు చుట్టుముట్టు చూడండి. ఇంకా చీకటి అయితే ఇంకా చాలా ఘోరంగా ఉంటుంది. ఏమేమో అనుభవించబోతున్నాం నైట్కి చూస్తున్నాం.
సో గాయ్స్, మీకు పైన కనిపిస్తుంది కూడా రెడ్ కలర్ లెక్క, ఆ దీపం లాగా ఎట్లా అనిపిస్తుంది. మేము అయితే లోపల లైటింగ్ అయితే చేసినాం, ఇంకా కొంచెం లైటింగ్ చేస్తాం. ఫస్ట్ అయితే మీకు అదే చూపించినాం, ఇంకా లైటింగ్ చేస్తాం. మేమైతే ఇక్కడ అయితే ఎవ్వరు అనుకోరు నైట్ టైంలో చేనుల కాడ మేమే. అది కానీ మేము మౌంటెడ్ ఈ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ల చేనులు ఉన్నాయి. ఇక్కడ దగ్గర అయితే వాటర్ దొరకనికి ఏం దొరకనికి. ఇంతకుముందు అయితే రాజు మన గుడి అయితే హాఫ్ కిలోమీటర్ వాటర్ తెచ్చారు. అయితే ఇప్పుడు వచ్చారు వాళ్ళు. ఇప్పుడైతే నెమలీలు అరుస్తున్నాయి, ఇంకా ఏమైతే చూడబోతున్నాం. ఇంకా గాయ్స్, మేమైతే ఇది తిన్నాక ఒక గేమ్ ఆడబోతున్నాం, చూడండి ఏంటిదో. అయితే వైట్ అండ్ బ్లాక్ ఆట ఆడబోతున్నాం. ఎప్పుడో చిన్నప్పుడు ఆడినాం, ఇప్పుడైతే మళ్ళీ ఆడబోతున్నాం. ఇప్పుడైతే మళ్ళీ మేము మెమరీస్ గుర్తు చేసుకున్నాం. ఫస్ట్ ఎవర్రా? నేను white, black, white, black. So guys, ఇందులో ఎవరైతే బ్లాక్ బ్లాక్ వేస్తారో వాళ్ళకైతే దెబ్బలు పడతాయి, ఎవరైతే వైట్ వైట్ వేస్తారో దెబ్బలు పడతాయి. కనిపిస్తుంటుంది. వైట్ చెప్పుకుంటేను రా, చెప్పుకుంటేను రా అంటే
White.
Black.
White,
Black.
White, black, white,
White. White.
Black,
White. I black.
white,
Black.
Giribabu.
White.
Black. White.
Black.
ఇంకా ఆట అయితే చాలాసేపు నుంచి ఆడినాం. ఇప్పుడైతే మేము అయితే అయిపోయి చీకటి అయింది, అయితే క్యాంపింగ్ ఫైర్ అయిపోతాం. ఎట్లా ఎట్లా వేస్తారో మొత్తం చూడండి. లేవుండ్రా, ఇంకా కట్టే లేరండి. అరే మనం ఇంకా బురపలే తీసుకోపోండి, పేపర్లే గడ అది ఓంకాడ పేపర్ తీసుకోపోండి, అది తీసుకోపోవాడా నువ్వు కానీ వాడు పేపర్ తీసుకురాపోరికి అంటుకుంటుంది అనుకో. లేదా కట్టెలు ఇంతసేపు ఆరా అప్పుడు పోతివి రప్పరా పెట్టుండ్రా మీరు. ఈ పుల్లలు అనుకుంటే ఎవరు ఆగిపెట్టే తెచ్చింది. మీరు కట్టలే తెరుస్తుంది ఫస్ట్ అయితే, ఇంకా కట్టెలు పెట్టుండ్రు. మీరు పచ్చి కవర్ తెచ్చాడు. ఫైర్ అయితే అంటించేసినాం. ఇంకా హెచ్చగా దోమలుగా ఇంత కరిస్తేమో కాసి నా తెలియదు. అది అయితే చాలా పండు నా అవతల పో, బుల్లలు తీసుకురాపో, బుల్లలు వాడి. వదలా.
అరే పొయ్యికి నేను రాళ్ళు తెస్తారా పొయ్యి. ఇగో మొత్తం ఇప్పుడు ఒకసారి మూసుకుంటాం క్యాంపింగ్ ఫైర్. ఒకసారి చూడండి క్యాంపింగ్ ఫైర్ ఎట్లా మండుతుందో. ఇప్పుడైతే ఒకసారి మేము లోపలికి టెంట్లోకి వచ్చి లోపల ఎట్లుందని మొత్తం సిచ్యువేషన్ ఒకసారి చూపిస్తాం చూడండి. గైస్ ఎట్లా వండిందని చూడండి ఒకసారి. ఇదిగో ఇప్పుడైతే మొత్తం క్లోజ్ చేసేస్తున్నాం క్యాంపింగ్ అయితే. టెంట్ ఎట్లుంటుందో మొత్తం చూపిస్తా ఒకసారి అయితే సిచ్యువేషన్ మొత్తం లొకేషన్ చూడండి ఎట్లా వండిరు అందరు మంచిగా. ఒకసారి టెంట్లో చూడండి, టెంట్లో లైటింగ్ అని ఎట్లుంది బయటికి లోపల అంతా. సో గైస్ నేను గిన వండినా ఇక ఎట్లుందేమో మొత్తం ఇక చూడండి, మొత్తం ఇక చూడండి ఒకసారి ఒకసారి. సో గైస్ చూడండి ఇక నేను గిన వండుకున్నా ఇక మొత్తం ఒక్కొక్కరు ఎట్లు ఇగో ఎట్లా నిలబడిరు. కొంతసేపు అయితే ఫోన్లో గెలికిరు బాగానే సేపు. ఇప్పుడైతే ఒకసారి కొంచెం లోపలికి అడవిలోకి పోతాం. నేను, రాజు, మన పండు ముగ్గురం అయితే పోయి ఒకసారి అయితే లోపల కొంచెం అడవిలోకి అయితే పోయేస్తాం. మొత్తం ఎట్లా ఎట్లా ఉంటుందని అడవిలోకి అయితే పోయేస్తాం. ఇప్పుడు చూడండి మొత్తం ఏమో అడవి పందులు అవి కానీ కనిపిస్తామని పోతాం, పోదాం పండి. గైస్ మొత్తం అడవిలోకి అయితే పోతున్నాం. ఎట్లా ఉంటుందో మొత్తం చూపిస్తా. నేను, పండు, గురు, మన నాని వస్తుండేమో అడుగుతాం, పోతున్నాం పంపంట. ఇట్లుంది మొత్తం చీకటి అయితే. ఒకసారి లైట్లు ఆఫ్ చేయండి మీరు అందరు. సో గైస్ చూడండి చీకటి అయితే ఎట్లుందో మొత్తము. ఆన్ చేయండి రా. ఇక ఆన్ చేసి ఎట్లా ఆన్ చేయకుండా ఎట్లా చేయండి. ఒకసారి అయితే కొద్దిగా లోపలికి అయితే పోతాం ఎట్లా ఎట్లా ఉంటుందో అని. గైస్ ఇగో ఒకసారి చూడండి మొత్తం ఎంత. ఇప్పటికే మేము చాలా లోపలికి వచ్చినాం. ఇంకా ఇంకా లోపలికి వచ్చినాం గైస్. అంటే వీడు ఇది ఒకసారి చూడండి ఎట్లుందో. అదే బ్యాటరీ రైట్ ఒకసారి చూడండి గైస్ ఎట్లుందో మొత్తం. ఇగో మీరే చూడండి ఒకసారి ఎట్లుంది ఇట్లా మొత్తం చీకటి అయితే ఇట్లుంది. సో గైస్ మేము ఇప్పటికి చాలా లోపలికి వచ్చినాం. మన టెంట్ అసలు ఎక్కడుందో ఇదంతా ఒకసారి జూమ్ చేసి చూపిస్తా. మనకు కనిపిస్తా కనిపించడం అయితే చాలా లోపలికి వచ్చినాం. గైస్ మీరు చూడండి ఇగో ఎక్కడో మన టెంట్ ఆడుంది. ఇగో ఫైర్ లైటింగ్ చూడండి. మనం ఎక్కడో ఇంత లోపలికి వచ్చినాం. పరా ఇంకా పోం. ఇంకా టెంట్ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాం. మేమైతే నైట్కి అయితే డిన్నర్కి ఎక్కువ ఏం తెచ్చుకోలే. మేము తెచ్చుకో చూపెట్టిన ఇంతమందికి అయితే శంకాన్ని తెచ్చుకున్నాం. మాడి పండ్లు, నూడిల్స్ తెచ్చుకున్నాం.
నూడిల్స్ ఒకటే.
నూడిల్స్ అయితే ఇప్పుడు కుక్ చేసుకోవాలి. ఎట్లా ప్రాసెస్ ఉంటుంది మొత్తం చూపిస్తా పంపరా. సో గైస్ ఇంకా మెల్లగా వెళ్ళిపోవాలి టెంట్ దగ్గరికి అయితే. ఇంకా పోవాలి గైస్ మెల్లగా టెంట్ దగ్గరికి. గైస్ ఇంకా టెంట్ అంచుకు అయితే వచ్చేసినాం. గైస్ మన నాని అలా అయితే చాలా నిజానే భయపడుతున్నారంట. భయం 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 అంటారు.
ఇక టెంట్ దగ్గరికి వచ్చేసినాం. చాలా భయం అవుతుంది అంటారు. ఇంకేమవుతుందేమో, వాళ్ళ బుగులు నా బుగులు, వాళ్ళకి ఏమవుతుందని. ఏం కాదు కానీ మేమైతే ఫస్ట్ టైం క్యాంపింగ్ చేయడం. మేము క్యాంపింగ్ వీడియోస్ చేయడమే ఎక్కువ క్యాంపింగ్ చేస్తున్నాం. అది కాక చిన్నపిల్లలందరికీ వచ్చినాం, మాకు చాలా భయంగా ఉంది. సో ఏం కాదని అనుకుంటున్నాం. ఇప్పుడైతే టెంట్ దగ్గరకు వచ్చేసినాం. ఇప్పుడైతే నూడిల్స్ అయితే కుక్ చేసుకొని మంచిగా ప్రశాంతంగా తిందాం. తిన్నాక నెక్స్ట్ ప్లానింగ్ నెక్స్ట్ వీడియోలో చెప్తా, చూడండి అంతవరకు. టెంట్ దగ్గరకు అయితే వచ్చేసినాం. ఇప్పుడు నూడిల్స్ అయితే కుక్ చేద్దాం. మొత్తం కూరగాయలు అవి కట్ చేసుకోవాలి, మొత్తం చాలా పని ఉంది. క్యారెట్ అవి అన్ని తెచ్చుకున్నాం. మ్యాగీలకు ఇప్పుడు తెచ్చుకున్నాం, మ్యాగీ కాదు. మొత్తం పెట్టడానికి ప్రాసెస్ చూపిస్తాం. నువ్వు చూసానంటే నేను స్కూల్ చెప్తాను అంతే. మీకు మళ్ళీ ఫోన్ అక్కడ ఒక్కటే లెవెల్ ఫోన్. కూరగాయలు కట్ చేసిన గాయ్స్. సో మీకు ఇంట్లో కనిపిస్తున్న బ్యాక్గ్రౌండ్ ఎట్లుందో మొత్తం చీకటి, చిమ్మ చీకటి. మంట అయిపోయింది ఒకసారి చూడండి, చూడండి. పండు మంట బ్యాట్ చూపింది. ఇంకా సౌండ్ తీసేసాను ఇక్కడ. బ్యాట్ ఏదో మంట మంట చూపింది అంతే. ఎక్కువ కనిపిస్తుంది, ఎక్కువ మస్తు అది.
ఏం కాదు, టీవీ పెంచినప్పుడే ఆకలి అవుతుంది తింటాను.
మేము తెచ్చుకుంటాం నా గైస్. మనకి ఇది నూడిల్స్ అని తెచ్చుకోలేదు. నూడిల్స్ కానీ మా అన్నల మన మహబూబ్నగర్లో మా సిటీలో తెచ్చుకుందాం అనుకున్నాం. పోయి ఇంకా అనుకోకుండా క్యాంపింగ్ చేసాం గైస్ మేము. ఇంకా ఏదో కానీ ఇంకా తర్వాత కానీ అనుకోకుండా చేసింది క్యాంపింగ్ అయితే. ఇంకా మనం ఇంకా ఊర్లోనే మన ఇప్పి ప్యాకెట్ తెచ్చుకున్నాం, మన ఊర్లో వెళ్ళి నూడిల్స్ కుక్ చేసి ప్రశాంతంగా అందరం కూర్చొని కూరగాయలు కూర్చొని తిని ఇంకా నెక్స్ట్ ప్లానింగ్ మళ్ళీ మళ్ళీ ఒకసారి ఇంకో రౌండ్ అడిగి పోతామా లేదు ఇంత తిప్పలు పడాలి ఇదని చూద్దాం. మేమైతే చాలా అంటే మన ఊరు నుంచి విజయ ఒక 4 కిలోమీటర్స్ అడవిలో వచ్చాం. ఊరు నుంచి ఇక్కడ మన చేనుల పొలాల నుంచి అంటే హాఫ్ కిలోమీటర్ వచ్చాము.
గైస్ మనోడు అయితే తింటున్నాడు, అప్పటికే ఆకలి అవుతుందని.
ఆకలి అవుతుందని అప్పటికెళ్ళి తింటుండు గైస్. మామిడి పండ్లు కొన్ని తెచ్చినాము. మనోడు ఎందుకులోనే మన ఓంకార్ గడ సగం అయిపోతుండు. ఉడకైతే చాలా ఉడుకోవాల్సింది గైస్. ఏమంటారు కానీ కరెంటు సప్లై అయినా లేదు. మేము ఇంత అడవిలో మన చేనులాగా కొంచెం మన చేను కట్టుకుంటే చేను కాడ కరెంట్ ఉంటుంది. చేను కాంచి కరెంట్ తెచ్చుకుంటుంటే గుడిసెలకి వెళ్ళి మేము ఆ మౌంటైన్ కొంచెం నెక్స్ట్ క్యాంపింగ్ అయినా చేసాం గైస్ ఖచ్చితంగా. నెక్స్ట్ అయితే మన పత్తిపురం మైసమ్మ తెలుసా, పత్తిపురం మైసమ్మ దగ్గర కానీ నెక్స్ట్ మీరు కామెంట్ చేయండి ఎక్కడ వెళ్ళాలని. ఇక్కడ మీరైతే కామెంట్ చేయండి ఇక్కడ క్యాంపింగ్ చేయాలని. ఉల్లిగడ్డ కోసిన కళ్ళు చాలా కారం అవుతున్నాయి. ఇక్కడ క్యాంపింగ్ చేయాలని కామెంట్ చేయండి, అక్కడ వేస్తాం. ఇక్కడ భయం భయం ప్లేస్ ఉన్నతో అక్కడ మొత్తం క్యాంపింగ్ అయితే వేస్తాం. నెక్స్ట్ క్యాంపింగ్ కోసం వెయిట్ చేయండి. సో గైస్ ఇప్పుడైతే మనం అయితే నూడిల్స్ అయితే కుక్ చేద్దాం. Let's go guys. ఇదైతే ఇప్పుడైతే నీళ్ళు తీసుకోరా, నీళ్ళు తీసుకోరా, నీ ఒక్కొక్క నీళ్ళు తీసుకుంటా.
గైస్ ఇక్కడ మన చరణ్ అయితే చాలా తనలాడుతుంది గైస్.
సో గైస్ అన్నీ అయితే వేసేసినాం. ఇంకా ఇదిగో చూడండి, ఇగో గింతే వెళ్ళింది గైస్, తక్కువ తెచ్చుకున్నాం. ఇప్పుడు గింజట్లో ఎంతమంది తినాలేమో, 6 మంది ఉన్నాం.
సో గైస్, మంటూరు అడవిలో క్యాంపింగ్. సో గైస్, మళ్ళీ ఒక ప్రాబ్లం వచ్చి పడింది. వచ్చేసిందంటే వాటర్ అయిపోయినాయి. వాటర్ ఎన్నిసార్లు తెచ్చుకున్న వాటర్ అయిపోయినాయి. మళ్ళీ హాఫ్ లీటర్ మళ్ళీ శంకే మళ్ళీ వాటర్ నింపుకు రావాలి. ఒకసారి పెద్ద can 10 litres can తెచ్చుకుందాం అనుకున్నాం, కానీ వాటర్ బాటిల్స్ ఒక 4 తెచ్చుకుని ఆ నాలుగైనా అయిపోయినాయి. మళ్ళీ నీళ్ళు ఎండ ఎట్లా కొడుతుంది ఉబ్బరంకి, వాటర్ అయితే అయిపోయినాయి. మళ్ళీ వాటర్ పోయిండ్రు మన రాజు. సో గైస్, మేమైతే ఒక ప్రాంక్ అయితే పోతున్నాం. ప్రాంక్ వచ్చేసి ఏమిటంటే వాళ్ళు వచ్చేంత వరకు మనం అయితే ఎవ్వరం ఇక్కడ గో నేను, నాని, గురు, ఓంకార్ లేకున్నా అందరం ఒక ప్లేస్కి పోయి దాక్కొని వాళ్ళని టెన్షన్ టెన్షన్ పెడదాం. ఒక ప్లేస్కి పోయి దాక్కొని వాళ్ళు ఎక్కడ వేరు ఎక్కడ వేరు అని టెన్షన్ టెన్షన్ వీడియో అయినా చూపిస్తాం చూడండి. వాళ్ళైతే వాటర్ తీసుకురావడానికి ఎవరు ఎంతసేపు అవుతుందో తెలియదు. వచ్చేంత వరకు మనం అయితే దాక్కుందాం. పంపాన లేవరా. గైస్, మీరు చూడొచ్చు, ఇగోండి గింతే వెళ్ళింది, తక్కువ తెచ్చినాం గైస్, ఇంతే వెళ్ళింది. మేము ఇంట్లో 6 మంది తినాలి. అయితే వెజిటేబుల్స్ అయితే ఉడుకుతున్నాయి. ఇంకా క్యాంపింగ్ అయితే ఇట్లా సాగుతుంది ఇప్పటి వరకు అయితే. టైం వచ్చేసి గైస్ 7:40 అయితే అవుతుంది. ఇప్పటివరకు అయితే ఇక్కడ ఏ డిస్టర్బెన్స్ లేదు, అడవి పందులు కానీ అది కానీ. ఇంకా ఏమేమి డిస్టర్బెన్స్ వస్తాయో చూడాలి. నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే అడవి పందులు చాలా వస్తాయి గైస్. అడవి పందులు మన ఊరు అంచు వరకు వస్తాయి. నాది ఇంకో భయం ఏంటంటే అడవి పందులు మన ఊరు వరకు వస్తాయి, ఇక్కడికి 100% వస్తాయి, 100% వస్తాయి. వీడియో అయినా వస్తుంది చూడండి. నాకు తెలిసి ఒక 95% వస్తాయి అనుకున్నా, 5% కొంచెం డౌట్ ఉంది ఈరోజు అయితే. ఇంకేం వస్తాయో రావో తెలియదు. 100% వస్తాయి అనుకుంటున్నాను అయితే. ఇంకా వీడియో అయితే క్రేజీ ఉండబోతుంది. మన నాని అయితే ఇక్కడ వండిండు, ఓంకార్, గురునాథ్. మీరు చూడొచ్చు, ఇగో ఇక్కడ పైన అయితే చిన్న లైటింగ్ వేసినాం, బయట పక్క చిన్న లైటింగ్ వేసినాం బయట. మేమైతే టెంట్లోకి వచ్చినాం వాళ్ళు వచ్చేంత వరకు అని. టెంట్లోకి వచ్చి వాళ్ళకి అక్కడ వస్తుంటే లైట్ సౌండ్, ఇంకా వాళ్ళు అట్లకెళ్ళి వస్తుంటే చెప్పుల సౌండ్, ఆ సౌండ్ వస్తుంది ఇక. వచ్చేటప్పుడు మనం మెల్లగా అయితే పోయి లైట్లు అన్నీ బంద్ చేసి మన ఫోన్ లైట్లు అవన్నీ సపోర్ట్ చేయకపోయి కొంచెం దాక్కుని వాళ్ళని అయితే భయపెడదాం. ఇప్పటి వరకు అయితే ఏం వస్తలేరు. మేమైతే బయట ఉండి ఉండి ఆశ అట్లా కొంచెంసేపు టెంట్లోకి వచ్చి ఇట్లా వండుకున్నాం. ఎవరంతా కొల్లి ఇటు చూడండి ఎట్లుండేడు. ఇంకా ఇప్పుడైతే మన క్యాంపింగ్ ఇట్లా కొనసాగుతుంది. ఇంకా చూద్దాం.
హాయ్ గాయ్స్, నాకైతే ఓంకార్ మీనా నాని మీనా చాలా భయం ఉంది. ఎందుకంటే వీళ్ళిద్దరు చిన్నపిల్లలు ఉన్నారు, వీళ్ళకి ఏమవుతుందో వాళ్ళ మమ్మీ డాడీని అడిగి తీసుకొచ్చాము, కానీ వీళ్ళిద్దరికి ఏమవుతుందని భయం ఉంది. ఏం కాక
సో గైస్, ఏంటంటే మేము ఇంకా చిన్నపిల్లలను తోలుకొని ఇంత లోపలికి వచ్చి అడవిలా ఇంత వేసినందుకన్నా ప్లీజ్ మా ఛానల్ చాలా సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. మేము మీకోసం ఇంత కష్టపడుతున్నాం, క్యాంపింగ్ అలాగే మన రెగ్యులర్ వీడియోలు, షార్ట్స్ అన్నీ చాలా కష్టపడుతున్నాం. ప్లీజ్ మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేరు, చూస్తారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోలేరు, లైక్ చేస్తలేరు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay guys,
subscribe.
మీరు చూడొచ్చు అక్కడ కుక్కలు అయితే ఎట్లా
ఎవరు నువ్వు? ఈ అడవి నాదే,
కుక్కలు అయితే చాలా మరుగుతున్నాయి. మనదైతే చాలా బుగులు బుగులు, ఇద్దరు ముఖాలు చూడండి ఎట్లున్నాయి. మా టీంలో అయితే కోరుకో పేరు పెట్టినాం, పేరు అయితే చెప్తాను నేను. సో గైస్, చూడండి కుక్కలు ఎట్లా మరుగుతున్నాయో చూడండి ఒకసారి. భయం అయితే లేరా?
అవుతుంది.
భయం అవుతుందంట. మేమున్న తరపు భయపడకండి. కుక్కలు గిన మరుగుతున్నాయి. ఇప్పుడైతే వాళ్ళ పేర్లు ఏమిటి అని చెప్పి, పేరు వచ్చేసి నటరాజు.
నా పేరు నటరాజా.
మళ్ళీ నటరాజు పేరు వచ్చేసి నటరాజు.
నా పేరు నటరాజా.
మళ్ళీ నటరాజే కానీ వీని పేరు వచ్చేసి చిల్క, చిల్కలగూడ. వీని పేరు వచ్చేసి చిల్కలగూడ. ఎక్స్పెరిమెంట్ చేసారు. ఏంటిదంటే ఈ లైట్ ఏమిటంటే మన బ్లూటూత్ స్పీకర్ ఉంటుంది కదా, బ్లూటూత్ స్పీకర్ ఉంటుంది, బ్లూటూత్ స్పీకర్ది మనది లోపల లైట్ అది ఉంటుంది కదా, లైట్ది అది తీసుకొచ్చిర్రు. అది ఇప్పి బ్లూటూత్ స్పీకర్ ఖరాబ్ అయింది. ఆ లైటింగ్ అనేది ఇగో ఇట్లా ప్లానింగ్ చేసిర్రు చూడండి గైస్. ఇగో మళ్ళీ దీనికి ఛార్జింగ్ పెట్టింది, పట్టుకోరా ఇది. ఇగో మళ్ళీ దీనికి బ్యాటరీ ఉంది, బ్యాటరీ ఛార్జింగ్ అయిపోయినప్పుడు ఛార్జింగ్ గడ్డ పెడితే అయిపోయి. ఇగో ఇక్కడ చూడండి, బ్యాటరీ నుంచి బ్యాటరీ ఇట్లా పట్టుకోరా. ఇగో ఇక్కడ చూడండి, ఇగో ఛార్జింగ్ కేబుల్. ఎంత వీళ్ళిద్దరు కలిసి ఎంత ప్లానింగ్ చేశారు చూడండి. వీళ్ళిద్దరు ఏం తెలివి. ఇగో చూడండి ఇట్లా వేసారు. బ్లూటూత్ స్పీకర్ ఖరాబ్ అయితే మళ్ళీ దాన్ని వాడాలని తెలివితోటి ఇట్లా చేసిర్రు. గైస్, మీరు చూడొచ్చు, ఆ పక్కనే తాటి చెట్టు ఉంది. ఇక్కడ రా లైట్. ఇగో మొత్తం మౌంటెడ్, మొత్తం చుట్టూ ఒకసారి లైట్ బంద్ చేయండి ఒకసారి, చుట్టూ అందరు బంద్ చేయండి లైట్లు. ఇగో ఎక్కడెక్కడ ఓ ఇగో ఎవరో శంకడ లైట్లు వేసిర్రు, ఎవరో శంకడ అది లైట్లు ఉన్నాయి. ఇగో అక్కడ అక్కడ ఎవరో చేను ఉంది, మేము చాలా పడుకొచ్చినాం. ఇగో ఇక్కడ మన టెంట్ ఉంది. గైస్, వాళ్ళైతే అక్కడ వస్తారు. మేమైతే చిన్న దాక్కుంటే మళ్ళీ కొంచెంసేపు టెన్షన్ పడతారేమో చూద్దాం. ఓపెన్ చేయరా, లైట్, లైట్ తీరా, లైట్.
లైట్ ఇవ్వండి. స్పూన్.
ఓకే, నూడిల్స్ తీరా. పండు తీసుకో దాంట్లో గురు అది.
ఏది?
ఇది, అది, అదే, అదేరా. నూడిల్స్.
ఆపి పడుతున్నాయి.
అదే ఉండు, ఉండు, నువ్వు కూడా పండు.
సైడ్కి ఇట్లా పట్టుకో. ఇప్పుడైతే వేసేసినాం గైస్.
అంతే చెప్ప, అందరు తెలుసు, నాలుగు ఉన్నాయి, 5 నిమిషాలు. కట్ చేసి రారా.
కలుపు.
వాటర్ వేరా పండు.
పండు, వాటర్.
సో గైస్, మన వాళ్ళు అయితే వచ్చిర్రుగా. ఇంకా నూడిల్స్ అయితే మన మ్యాగీ చేయడం అయితే స్టార్ట్ పెట్టేసినాం. ప్రాసెస్ అంటే మధ్యలో ఆగింటి నీళ్ళు అయిపోయినాయని ఇంకా నీళ్ళు వచ్చేసినాయి కదా, స్టార్ట్ పెట్టేసినాం. నేను చాలా మెల్లగా మాట్లాడుతున్నా, అయినా ఇక్కడ వాయిస్ చాలా గట్టిగా వినిపిస్తుంది మౌంటైన్ అడవిగా. సో గైస్, ఒకసారి మీరు చూడండి ఎట్లుందో ఇక్కడ మన క్యాంపింగ్ టెంట్ మొత్తం. ఇట్లకెళ్ళి ఇక్కడ ఇగో చుట్టుముట్టు చూడండి. ఇగోండి ఇట్లా ఇగో ఇట్లా పక్క ఏ అక్కడ ఇగో చేనులో లైట్లు తప్ప, అక్కడ ఇది తప్ప, ఇక్కడ మనం తప్ప ఎవరు లేరు. ఇదిగోండి ఇగో. సో గైస్ చూడండి ఇగో మ్యాగీ అయితే ఇంత ప్రాసెస్ అయితే అయింది. మన వాళ్ళు అయితే ఆకలి అవుతుందారా? ఆకలితో అయితే ప్రాణాలు ఎగిస్తున్నాయి, చిన్న చిన్న ప్రాణాలు. మనోడు ఇగో చూడండి, అది కింద పడితే చంపుతుండు, సిగ్గుపడుతుంది కూడా. ఇంకా గైస్ మేమైతే వచ్చేసి మేము స్టవ్ తెచ్చుకుందాం అనుకున్నాం, కానీ ఇంకా తెచ్చుకోకపోతే గైస్ ఫస్ట్ క్యాంపింగ్ తెచ్చుకోకపోతే మీ గ్యాస్ గాన నెక్స్ట్ క్యాంపింగ్లో పక్కా తెచ్చుకుంటాం. వేరే కొన్ని వాటర్ వేరే ఇంకా ఇంకా ఉడికేస్తూనే ఉంది. పొడేరా మసాలా, మన ఇప్పి మసాలా, దానికి ఇంకా కారం పొడి కలిపేస్తున్నాం. అప్పుడప్పుడు ఇంకైతే ప్రిపేర్ చేస్తున్నాం. ఇంకా అయింది, ఇంకా మనలో తీస్తారు ఇక.
అడవిలోకి వచ్చి క్యాంపింగ్ చేస్తే ఇంత తిప్పలు ఉంటుంది, అందుకొరకే సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్. సో గైస్ ఇంకో తినికైతే ప్రిపేర్ చేస్తున్నాం. సో గైస్ ఇంకా మ్యాగీ అయితే అయిపోయింది. సో గైస్ తిన్నికైతే ప్రిపేర్ చేసుకుంటున్నాం.
బ్యాటింగ్ ఏది తీసుకుంది? బ్యాటింగ్ ఏది తీసుకుంది? Royal Challenge Bengaluru.
ఓ RCB, Virat Kohli, my favourite cricket Virat Kohli. Start చేయండి రా మీరు, ఏంట్రా మీరు అందరు నన్ను చూస్తారు కెమెరాని.
స్టార్ట్ చేయండి.
గైస్ ఏంది కానీ ఇక్కడ అయితే పురుగులు అయితే ఏం పురుగులు అని చాలా పడుతున్నాయి గైస్. పురుగులు కానీ అవి కానీ ఏం లైట్ పురుగులు ఒకరు చాలా పడుతున్నాయి.
అందుకే లైట్ అయ్యేది.
ఇక తిన్నాక మ్యాగీ, థమ్స్అప్ అప్పాంగా తెచ్చుకుని కూలింగ్ పోయింది. అప్పాంగా వచ్చినప్పుడు సాయంత్రం తెచ్చుకున్నట్టు కూలింగ్ పోయింది. Thums Up, Maggi. Okay, first Thums Up అయితే నాకు ఇచ్చిర్రు. చల్ల చల్ల బాగుంది గైస్. ఓకే, మ్యాగీ తిందాం ఇప్పుడు. గైస్ ఇక ఇగో తింటున్నాం మ్యాగీ అంతా. తినకం అయిపోయినాక ఇంకా మొత్తం ఏముంటుంది మొత్తం చెప్పు గైస్. చూడండి ఇగో Thums Up, Maggi, Thums Up, Maggi ఇది.
మీరు చూడండి, మా వాళ్ళు అయితే మంచిగా క్రికెట్ చూసుకుంటా, IPL చూసుకుంటా మంచిగా తింటారు. మన పండు అయితే ఇగో ఏం తింటాడేమో కానీ, ఇగో ఆ లైట్ పోయిందని మొత్తం దానికనే దాన్ని ఆడతాడు. తిప్పలు ఎవరు రారు.
తినకుండా తినకుండా లైట్ సెట్ చేస్తున్నాడు.
తింటప్పుడు గిన అతని లైట్ ఇంత ఇంట్రెస్ట్ అట్లే ఉండాలి మనుషులు. ఓకే, సో గాయ్స్,
సో గైస్,
ఊది ఊది కారం ఘోరంగా చేసిన నేనైతే కాదనుకున్నా కానీ.
థమ్స్అప్ పోసుకుంటున్నాం.
పోసుకురా, థమ్స్అప్ పోసుకొని తాగుతున్నా అయితే.
ఛీ, నా బతుకు తగలయ్యా. చివరికి నువ్వు కూడా నా డెన్ మీదకి దాడికి వచ్చేసావన్నమాట.
మా తిప్పాలు కారం కాకుండా అది ఇడుతుండి మొత్తం లోపల అడ్డమే పడ్డాడు. సార్ సార్ తిన సార్ తినండి.
అవుట్ కానీ పోయిందా?
సార్ వాడిని చూడండి, వీడు చూడండి గాయ్స్.
తీయ అయింది గ్యాస్.
కారం. ఏ జరా పోసుకురా. వాడికి
ఇప్పుడే తినకం అయిపోయింది.
అయిపోయింది. నిజంగా చెప్తున్నా.
చాలా కారం అవుతుంది మాకైతే. ఎక్కడ
నీళ్ళు గిన్న మళ్ళీ నీళ్ళు అయిపోయినాయి. మళ్ళీ ఇంకా పొద్దుట వరకు ఒప్పుకుందాం ఎట్లా లాగా. ఈ క్యాంపింగ్లో మొత్తం నీళ్ళ ప్రాబ్లమే వచ్చింది, వాటర్ ప్రాబ్లం. నెక్స్ట్ టైం నీళ్ళు అయితే ఒక 20 లీటర్స్ can తెచ్చుకుందాం. ఒకసారి చూడండి మన పండు అయితే ఎట్లా. సో గైస్, మన పండు చూడండి ఎట్లా వస్తుందో. సో గైస్, ఇంకైతే పండుకుంటున్నాం. టైం అయితే గైస్ ఇంకా ఇప్పుడైతే తినకం అయితే అయిపోయింది. ఇంకా పడుకుందాం. టైం వచ్చేసి 10:35 అవుతుంది, 10:35 అవుతుంది. ఇప్పుడైతే ఇన్కమ్ అంతా అయిపోయింది, ఇంకా వండుకుంటాం. ఇంకా కొంచెం సేపు అయినాక చూస్తాం, అట్లే ఇంకో ఛాన్స్ సేపు మేల్కుంటాం. పందులు అవి అవి వస్తే చూపిస్తాం, ఇంకా లేదంటే పొద్దుగాలనే. So guys, good night, bye. First time అయితే 12:30 వస్తుంది. ఇప్పుడైతే బయట ఏమో సౌండ్ అయితే లేచిన మన వాళ్ళు అయితే అందరు ఘోరంగా వండిరు. ఉబ్బరి గైస్, మన వాళ్ళు అయితే ఘోరంగా వండిరు. సో గైస్, ఇంకా చూసిరు మన వాళ్ళు అయితే ఘోరంగా వండిరు, నిద్ర వస్తుంది. ఇంకా నేను అయితే వండుకుంటున్నా. సో గైస్, ఇంకా ఓకే, మనోడు అయితే ఉంటున్నా, ఫోన్ మాట్లాడుతుంది, ఫోన్ వచ్చి ఇంకా వండుకుంటున్నా. పందులు వస్తున్నాయి పోతున్నాయి, సౌండ్ చేస్తున్నాయి. దగ్గరకు అసలు వీడియో ఏమైనా తీసి చూపిస్తామంటే దగ్గరకు వచ్చినాడు చూపిస్తా. Okay guys, good night, bye. Guys, చూసిరుగా మన వాళ్ళు ఎట్లా వండిరో. ఇంకా పందులు అప్పటి నుంచి వస్తున్నాయి పోతున్నాయి వస్తున్నాయి పోతున్నాయి. అందరు అంగిలి ఇప్పుడు ఏమో అనుకుంటు చాలా దీంట్లో చాలా ఉడకపోస్తుంది అనుకుంటారు. కానీ ఇగో చుట్టుముట్టు ఎట్లుంది చూడండి, మొత్తంలో బయట అది కప్పేసుకున్నాం. చుట్టుముట్టు ఎట్లుంది పైన అంతా చాలా ఘోరంగా ఉడకపోస్తుంది. అందుకని జర షర్ట్స్ ఇప్పేసినాం. ఇంకా ఫుల్ నిద్ర వస్తుంది. పందులు వస్తున్నాయి పోతున్నాయి, సౌండ్ చేస్తున్నాయి. వీడియో తీద్దామా అంటే దగ్గరకు ఉంటలేదు, దూరం ఉంటున్నాయి. దూరంకి వెళ్ళి పోదామంటే భయపడుతున్నాయి, దూరం పోతున్నాయి. మా వాళ్ళు భయపడుతున్నారు. ఈసారి దగ్గర వస్తా ఖచ్చితంగా తీసా. టైం ఇంచుమించు 12:30 వస్తుంది.
ఇంకా పనుకున్నా గాయ్స్. వాళ్ళ పందులేసి మళ్ళీ లేచి వీడియో తీసా. Bye, good night. పొద్దుగాల కలుద్దాం. సో గాయ్స్, పొద్దు పొద్దుగాల అయితే ఇంకా టైం అయితే అయింది. ఇంకా పొద్దు పొద్దు తెల్లారింది. ఇంకా మేమైతే బయటకు అయితే వెళ్తున్నాం, జబ్బు తీస్తున్నాం. మన వాళ్ళు చూడండి ఎట్లా పండిరు. ఎవరు లేవునా లేవు లేడు తీరా. బా, ఒకసారి సూర్యుడు బయటికి వెళ్తే అయిపోతుంది సార్. ఇంకా మా క్యాంపింగ్ అయితే ఛాలెంజ్ అయితే అయిపోతుంది. సో గైస్, ఇంకా బయటకి అయితే వెళ్ళినాము. ఒకసారి బయట మీరైతే నేచర్ నుంచి చిలకల చప్పుడా చప్పుడా మంచిగా అనిపిస్తుంది మాకైతే ఈడ. సో గైస్, చూడండి ఎంత మంచిగా అనిపిస్తుంది ప్రకృతి. ఆ చిలకల చప్పుడు, ఆ కథ, ఈ చిక్కత అయితే ఇట్లా కొంచెం ప్రకృతి చూడడానికి కొంచెం అడవిలోకి అయితే పోతున్నాం. సౌండ్స్ ఎట్లా చేస్తున్నాం నెమలిలో పికాక్స్ దారా. సో గైస్, ఇంకా సూర్యుడు బయటికి వెళ్తే, సన్ బయటికి వెళ్తే మా క్యాంపింగ్ ఛాలెంజ్ అయిపోయింది. సో గైస్, మేమైతే నా తీరు అడవి పందులు చూపిస్తామని వచ్చి అనుకున్నాం, కానీ అడవి పందులు చూపించలేకపోయినాం. ఎందుకంటే నా తీరు మొత్తం దూరం దూరం ఉండే, మేము బ్యాటరీ వేసి దగ్గర పోయే వరకు అయిపోతున్నాయి, మా వాళ్ళు భయపడుతున్నారు. అందుకని మేము ఇంకా చూపించలేకపోయినాం. నెక్స్ట్ టైం పక్కా చూపిస్తాం. ఇప్పుడు అక్కడ కుక్కలు ఎందుకో ఉరుకుతున్నాయి, పోయి చూద్దాం జరా. సార్ మీరు చూడొచ్చు, మా క్యాంపింగ్ పక్కన పెద్ద వాగు ఉంటుంది. మాది ఊరు చెక్ డ్యామ్ లాగ్ చేసిన ఒకసారి స్విమ్మింగ్. మేము అక్కడ వచ్చినాం లోపలికి చెక్ డ్యామ్ అని. ఇక్కడ సెల్ సిగ్నల్ గిన రాదు. సో గైస్, ఇగో మేము మా వాగు నుంచి అంత దూరం క్యాంపింగ్ చేసుకున్నాం. మనం అయితే ఇక మన టెంట్ దగ్గర వెళ్ళిపోతున్నాం. ఇంకా సూర్యుడు అయితే బయటికి వెళ్తున్నాం. అంతవరకు మేము టెంట్ గిన అంతా సదురుకుంటాం. గైస్ చూడొచ్చు, ఇగో సూర్యుడు అయితే బయటికి వెళ్ళిండు అక్కడ. ఇంకా చూశారు కదా, మా క్యాంపింగ్ అయితే కంప్లీటెడ్ అయింది. నెక్స్ట్ క్యాంపింగ్ అనేది ఎక్కడ కామెంట్ చేయండి, పక్కా పక్కా ఇస్తాం.